నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ప్రతి రెండవ శనివారం ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం. సీనియర్ కన్సల్టెంట్ ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్ రాగసుధా సంతానం లేక బాధపడుతున్న వారికి కర్నూలు నగరంలోని మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా నాలుగో లైన్ ఎన్ఆర్ పేటలోని ఆదిత్య హాస్పిటల్ నందు ప్రతి నెల రెండవ శనివారం ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు Medicover Hyderabad consultancy infertility speciality doctor రాగా సుధా వెల్లడించారు. శనివారం ఆదిత్య హాస్పిటల్ నందు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ రాగసుధ మాట్లాడుతూ, చాలా కాలం నుంచి సంతానం లేకపోవట, తరచుగా గర్భస్రావం, గర్భం నిలవకపోవట, హార్మోన్ అస- అసమతుల్యత, గర్భాశయ అండాశయ సమస్యలు, స్త్రీ పురుషుల్లో వచ్చు సంతాన సమస్యలతో బాధపడుతున్న వారికి ఐవీఎఫ్, ఐయుఐ ప్రొసీజర్ల ద్వారా గర్భం పొందే వైద్య సదుపాయం కల్పిస్తున్నామని డాక్టర్ రాగాసుధ తెలిపారు. ఈ అవకాశాన్ని కర్నూలు నగర గ్రామీణ ప్రాంతంలోని సంతానం లేని వారు ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించి తగిన వైద్యం పొందగలరని కోరారు. ఆదిత్య హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ బి చార్లెస్ మాట్లాడుతూ, ప్రతి నెల రెండవ శనివారం మా హాస్పిటల్ నందు సంతాన సాఫల్య ఉచిత వైద్య శిబిరానికి హైదరాబాద్ Medicover consultancy infertility speciality doctor రాగాసుధ రావడం సంతోషించదగ్గ విషయమన్నారు. సంతానం లేని స్త్రీలకు వైద్య శిబిరం ద్వారా పన్నెండు వేల రూపాయలు విలువ చేసే టెస్టులు కేవలం రెండు వేల ఐదు వందలు మాత్రమే చేస్తామన్నారు. ఈ అవకాశాన్ని కర్నూలు నగర గ్రామీణ ప్రాంతంలోని సంతానం లేని వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. హాస్పిటల్ నందు అన్ని రకాల వ్యాధులకు సంబంధించి కన్సల్టెంట్ డాక్టర్లు అందుబాటులో ఉంటారని బి చార్లెస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మహేందర్, డాక్టర్ మధురిక, డాక్టర్ జయజ్యోతి తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో కర్నూలు రిపోర్టర్.
బి చార్లెస్ అండి, ఆదిత్య హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డైరెక్టర్ని. ఆ, హాస్పిటల్ మొత్తం నేనే మేనేజ్ చేస్తుంటాను. యాజ్ ఏ కన్సల్టెంట్గా అన్ని డిపార్ట్మెంట్లు మన దగ్గర ఉన్నాయి sir. Gynaec, general surgery, general medicine, ortho, urology, neuro surgery, plastic surgery, neuro psychiatric cases మనం అన్ని కేసులు డీల్ చేస్తుంటాం సార్. అయితే ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఎంతో మంది, వేల మంది సంతానం లేక ఎంతో మంది సఫర్ అవుతూ, బాధపడుతూ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. కొన్ని బాధలు చెప్పుకోలేక బయటికి వారికి వారుగానే సతమతం సతమతం అవుతూ ఇబ్బందులు పడుతున్న వారి విషయంలో మేము ఒక నిర్ణయం తీసుకొని అటువంటి వారికి సేవా దృక్పథంతో సేవ చేయాలనే ఉద్దేశపూర్వకంగా ఉద్దేశంతో మేము హైదరాబాద్ హైటెక్ సిటీ మెడికవర్ హాస్పిటల్ వారిని సంప్రదించడం జరిగింది. అయితే మేము సంప్రదించిన వెంటనే హైదరాబాద్ హైటెక్ సిటీ మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం కూడా సానుకూలంగా స్పందించి వారు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో మన ఆదిత్య హాస్పిటల్ ఎన్ఆర్పేట మున్సిపల్ ఆఫీస్ నాలుగో లైన్కి ప్రతి నెల రెండవ శనివారం రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ వచ్చిన డాక్టర్ రాగసుధా మేడం గారి గైనకాలజిస్టు ప్రతి నెల రెండవ శనివారం వచ్చినప్పుడు ప్రతి పేషెంట్కి ఫ్రీగానే కన్సల్టేషన్ తీసుకుంటారు. ఇన్ఫర్టిలిటీ స్పెస్
Okay, advanced treatments like I U I కానీ ఐవీఎఫ్ కానీ అవసరం ఉన్న వారికి మా Medicover hospital Hyderabad hitech city బ్రాంచ్లో international standards and ethical practices ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. సో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. హాయ్, నేను డాక్టర్ రాగసుధ, ఫర్టిలిటీ కన్సల్టెంట్, Medicover hospitals Hyderabad hitech city branch నుంచి వచ్చాము. ఇక్కడ మేము ఆదిత్య హాస్పిటల్స్లో ఎవ్రీ సెకండ్ సాటర్డే క్యాంప్ చేయడం జరుగుతుంది. సో నార్మల్గా మ్యారేజ్ అయ్యి ఆల్మోస్ట్ చేద్దామా? హాయ్, నేను డాక్టర్ రాగసుధ, నేను fertility consultant, Hyderabad Medicover fertility hitech city branch నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మేము కర్నూలులో ఉన్న ఆదిత్య హాస్పిటల్స్ అండ్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న ఆదిత్య హాస్పిటల్స్లో ఎవ్రీ సెకండ్ సాటర్డే, మంత్లో ఎవ్రీ సెకండ్ సాటర్డే క్యాంప్ చేయడం జరుగుతుంది. సో ఈ క్యాంప్లో ముఖ్యంగా చాలా సంవత్సరాలు అయి పె పెళ్ళై చాలా సంవత్సరాలు అయినా ప్రెగ్నెన్సీ రాకుండా ఉన్న వారికి పీసీఓడి సమస్యలు, ఇర్రెగ్యులర్ పీరియడ్ సమస్యలు, ఫైబ్రాయిడ్స్ మరియు మేల్ ఫర్టిలిటీ ఫ్యాక్టర్ అంటే కొంతమందికి వీర్యకణాలు తక్కువగా ఉండటం, లేదు వేరే మేల్ ఫ్యాక్టర్స్ ఏవైనా ఉన్నా కానీ, లేదు ఇంతకుముందు చాలా ట్రీట్మెంట్స్ అంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ అయి కూడా ప్రెగ్నెన్సీ రాకుండా ఆ ట్రీట్మెంట్ ఫెయిల్ అయిన వాళ్ళు, అండ్ కొంతమందికి ప్రెగ్నెన్సీస్ రిపీటెడ్గా మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి, అంటే అబార్షన్స్ అవుతూ ఉంటాయి. అలాంటి వారు అలాంటి వారిని చూడటానికి మేము హైదరాబాద్ నుంచి ఎవ్రీ సెకండ్ సాటర్డే ఈ ఆదిత్య హాస్పిటల్స్కి రావడం జరుగుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వారు ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Consultation
మేము ఈ ఫ్రీ క్యాంప్లో మేము ఆ పేషెంట్ కన్సల్టేషన్ చేయడం జరుగుతుంది ఫ్రీగా. అండ్ ఆల్సో పేషెంట్కి అవసరం అయితే ఫ్రీ పెల్విక్ స్కాన్ చేయడం జరుగుతుంది. కొన్ని బ్లడ్ టెస్ట్లు అండ్ మెడికేషన్స్ మాత్రం వ్రాయటం జరుగుతుంది. అవి మీరు థర్టీ పర్సెంట్ ఆఫ్ ద్వారా తీసుకోవచ్చు. Thirty percent off you cut.
thirty percent. Doctor Ragasudha madam గారు, ఇన్ఫర్టిలిటీ మేడం గారు, wife and husband, male or female ఇద్దరికి రాసే టెస్టులు ఏవైతే ఉన్నాయో వాటి cost approximate eleven thousand to twelve thousand వరకు అవుతుంది. ఆ ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన మేడం గారు రాసిన ప్రతి ఇన్వెస్టిగేషన్లు కలిపి అయ్యే లెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ కాస్ట్ని మేము దాన్ని కుదించి రెండు వేల ఐదు వందల రూపాయలలోనే చేస్తాము. ఈ విలువైన వైద్యాన్ని నగర ప్రజలు, ఆ, పేద ప్రజలు ప్లస్ విలేజెస్కి సంబంధించిన ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ముందుకెళ్ళాలని మనవి చేసుకుంటున్నాం.
ఈ క్యాంప్లో ముఖ్యంగా మేము free consultation and free pelvic scan ఇవ్వడం జరుగుతుంది. అండ్ మెడికేషన్స్ మీద, ల్యాబ్ టెస్ట్ మీద అడిషనల్ అడ్వాంటేజ్ అంటూ ఇవ్వడం జరుగుతుంది.
ఆ, మా- ముఖ్యంగా అంటే ఎలాంటి సమ ముఖ్యంగా ఎలాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి అనేది తెలుసుకోవాలి అనుకుంటే, ఆడవారిలో చాలా మటుకు ఇర్రెగ్యులర్ సైకిల్స్, అంటే పీరియడ్స్ కరెక్ట్గా నెల నెల రాకపోవటము, వాళ్ళు పెళ్ళై ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ట్రై చేసినా కూడా ప్రెగ్నెన్సీ రాకుండా ఉండే సం ఆ, ఉన్న సందర్భాల్లో. కానీ ఆ, ముఖ్యంగా ఏంటి అంటే ఈ ఫర్టిలిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్కి మేజర్గా సిమ్టమ్స్ అనేవి ఏది ఉండదు. ఒకటే ఒక సిమ్టమ్ ఏంటి అంటే వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాకపోవటం. అంటే సంవత్సరం వరకు వాళ్ళు న్యాచురల్గా ట్రై చేశారు కానీ ప్రెగ్నెన్సీ రాలేదు అన్న సందర్భాల్లో వారు డాక్టర్ని కలిసి వారి సలహాలు తీసుకొని దాని అలా డాక్టర్ని కలిసి వారి సలహాలు తీసుకొని దాని ప్రకారం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే సక్సెస్ అయ్యే పాసిబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి. సో మేజర్గా సిమ్టమ్స్ అంటూ ఏమీ ఉండవు. బట్ ఎక్కువగా ఇరెగ్యులర్ సైకిల్స్ ఉన్నా, లేదు మేల్స్లో కణాలు అనేది మనకి న్యాచురల్గా తెలియదు, కానీ అది సెమెన్ అనాలిసిస్ అనే ఒక టెస్ట్ ద్వారా తెలుస్తుంది. ఈ టెస్ట్ ద్వారా మేల్స్లో స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్నా, ఇలాంటి విషయాలు ఏ ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించి మా సలహాలు తీసుకోవచ్చు.
థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సంతానం కలగదని చెప్పి ప్రచారం.
థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వారికి ప్రెగ్నెన్సీ అంటే థైరాయిడ్ కూడా ఒక హార్మోనే. అది కూడా ఆడవారిలో, మగవారిలో ఈ ప్రెగ్నెన్సీకి సంబంధించిన హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేసే పాసిబిలిటీ ఉంటుంది. సో నార్మల్గా మీరు మమ్మల్ని సంప్రదించినప్పుడు ఫస్ట్ థైరాయిడ్ టెస్ట్ చేసుకొని అందులో ఏదైనా ప్రాబ్లం ఉంటే కరెక్ట్ చేసుకున్న తర్వాత మనం ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది.
డాక్టర్ రాగసుధా మేడం గారు ఇన్ఫర్టిలిటీ ఇంటర్నేషనల్ మెడిసిన్ డాక్టర్ గారు. అయితే ఐవీఎఫ్ ద్వారా, ఐయుఐ ద్వారా ఇప్పుడు ఫీమేల్స్లోనూ మేల్స్లో థైరాయిడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కావచ్చు, లేదంటే స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వారికి ఎస్పెషల్గా ఒక టెస్ట్ ద్వారా దానిని గుర్తించి వారికి ఏదైతే అవసరమో దానికోసమే మెరుగైన ట్రీట్మెంట్ నిమిత్తము మెరుగైన ట్రీట్మెంట్ చేయడం కోసము ప్రతి నెల రెండో శనివారం డాక్టర్ గారు మన హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ప్రతి శనివారం వచ్చినప్పుడల్లా మేడం గారు కన్సల్టేషన్ ఫ్రీగానే చూస్తారు. గైనిక్లో గైనక గైనిక్లో అంటే లేడీస్కి సంబంధించిన స్కాన్ ఏదైతే అవసరం ఉందో, అంటే అబ్డామిన్ స్కాన్ కావచ్చు, లేదంటే పెల్విక్ స్కాన్ కావచ్చు, లేదంటే థైరాయిడ్కి సంబంధించిన స్కాన్ కావచ్చు, అవన్నీ చూసిన తర్వాత అవన్నీ ఫ్రీగానే చేస్తారు. ఆ ఫ్రీగా చేసిన ఆ స్కాన్ రిపోర్ట్లో ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం తగ్గట్టుగా for one month, two months, three months medicines పెట్టి నెక్స్ట్ స్టెప్ అంటే ఐవీఏ ద్వారా ఐవీఎఫ్ ద్వారా చేయాలన్నా ఐయుఐ ద్వారా చేయాలన్నా అనేది డాక్టర్ గారు నిర్ణయం తీసుకుంటారు. అయితే మన దగ్గర తీసుకుంటున్న మేడం, మన దగ్గర చూస్తున్న గైనకాలజిస్ట్ మేడం గారు ఎవరైతే ఉన్నారో రాగసుధా మేడం గారు, మేడం గారు రాసిన టెస్ట్లలోన కావచ్చు, మెడిసిన్స్లో కావచ్చు, స్పెషల్ డిస్కౌంట్ తోటి పేషెంట్లకి మెరుగైన వైద్యం చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. Thank you sir.